వీళ్ళు ఎట్ట ఒప్పుకుంటారు?
హ్మ్. అవును.
అక్కడ ఉన్న కాంగ్రెస్ పార్టీ, అక్కడ ఆమ్ ఆద్మీ పార్టీనే సెకండ్లో ఉంది, కాంగ్రెస్ థర్డ్లో ఉంది, పంజాబ్లో ఉంది, నాలుగు సీట్లు వాళ్ళు గెలుచుకున్నారు, అందులో వీళ్ళకి కావాలంటారు.
హ్మ్. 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 అవును. అవును. అడుగుతున్నారు. అవును.
కాబట్టి ఇట్లాగంటే కాంగ్రెస్ వల్ల తము బలపడాలనుకుంటున్నారు వాళ్ళు, వీళ్ళని అడ్డం పెట్టుకుని తను బలపడాలనుకుంటుంది కాంగ్రెస్.
హ్మ్.
ఎవరి స్వార్థం వాళ్ళది.
హ్మ్. కూటమిలో ఏ పార్టీ కూడా కాంగ్రెస్ ఆధిపత్యాన్ని ఒప్పుకోవట్లేదా? ఇప్పుడు శరద్ పవార్ అనుకుంటా కదా! వాళ్ళు కూడా అంటే ఒక్కొక్కటిగా బయటికి రాబోతున్నారు అని ఆప్ తర్వాత.
బలహీనమైనటువంటి నాయకత్వం ఎప్పుడూ కూడా యాక్సెప్టబుల్ కాదు.
హ్మ్.
అంటే నీ దగ్గర సర్వశక్తివంతుడు అయినప్పుడు, ఇప్పుడు భారతీయ జనతా పార్టీకి ఇవాళ దాని మాట అంటున్నారు, ఒకసారి గుర్తుకు తెచ్చుకోండి, వాజ్పేయి టైంలో ప్రతి ఒక్కళ్ళు టొయ్ టొయ్ అని పరిగెత్తేవాళ్ళు.
హ్మ్. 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 హ్మ్.
జయలలిత ఎంత పేచీలు పెట్టింది, చంద్రబాబు నాయుడు ఎన్ని పేచీలు పెట్టాడు, మొన్న ఎక్కడ ఎందుకు అంత బలమైనటువంటి పూర్తి మెజారిటీ వచ్చినటువంటి భారతీయ జనతా పార్టీతో నితీష్ కుమార్ ఎంత పేచీలు పెట్టాడు, ఉద్ధవ్ థాకరే ఎంత పేచీలు పెట్టాడు, చంద్రబాబు నాయుడు ఎంత పేచీలు పెట్టాడు.
అవును. అవును. హ్మ్. హ్మ్.
ఇంత పూర్తి మెజారిటీ వచ్చిన వాళ్ళే ఇసిగించినప్పుడు అసలు కనీసం యాభై ఏడో ఏమైనా వచ్చినాయి మొన్న వాళ్ళకి, యాభై నాలుగు యాభై నాలుగు సీట్లు వచ్చిన కాంగ్రెస్ పార్టీ మీ అందరి దగ్గర నుంచి తలా ఓ పాతికి పాతికి నాకు ఇచ్చేయండి, నేను వంద సీట్లు సాధించేసి మీ అందరి మీద పెత్తనం చేస్తానంటే రాజకీయాల్లో ఎవరిదెవడు త్యాగం చేసుకుంటాడు?
హ్మ్. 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 అదే కదా! హ్మ్.
అందువలన ఐఎన్డిఐఏ కూటమిలో వాళ్ళు కాంగ్రెస్ పార్టీని తమ పక్కనొచ్చి కూర్చోమంటున్నారు కానీ కాంగ్రెస్ తమ కంటే నాయకత్వం అనేటువంటి ఫీలింగ్లో లేరు.
హ్మ్. హ్మ్.
అందులో మొన్న మధ్యప్రదేశ్, రాజస్థాన్, ఛత్తీస్గఢ్ మనం అప్పుడు డిబేట్లోనే అనుకున్నాం, అక్కడ గెలిస్తే కాంగ్రెస్ ఆధిపత్యం వస్తుంది, ఓడితే కాంగ్రెస్ని పట్టించుకునేవాడు ఉండడని.
హ్మ్. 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 అవును. హ్మ్.
ఆ నాలుగు రాష్ట్రాల ఎన్నికల్లో తెలంగాణ గెలిచింది, మధ్యప్రదేశ్, రాజస్థాన్, ఛత్తీస్గఢ్ ఓడిపోయాయి, అందులో మిజోరాం కూడా ఓడిపోయాయి.
హ్మ్. హ్మ్.
ఇలా కాస్త సీట్లు ఉండేటువంటి చోట్ల ఓడిపోయేటప్పటికి మరింత బలహీన పడిపోయాయి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఇంక కాంగ్రెస్ ఆధిపత్యానికి వాళ్ళు ఒప్పుకోవట్లేదు. కానీ కాంగ్రెస్ ఏం చేస్తుంది, ఐఎన్డిఐ అని పెట్టినప్పుడు అన్న అందులో వాళ్ళని ఇన్ఛార్జిగా పెట్టాలి కదా, నితీష్ కుమార్ వాళ్ళని పెట్టకుండా మల్లికార్జున ఖర్గేని అధ్యక్షుడిగా పెట్టింది ఐఎన్డిఐ.
హ్మ్. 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 అవును.
అంటే ఏంటి, బయట నుండి తృణమూల్ కాంగ్రెస్ లాంటి బలమైన పార్టీ, బయట నుండి సమాజ్వాదీ పార్టీ లాంటి బలమైన పార్టీ, బయట నుండి కమ్యూనిస్ట్ లాంటి బలమైన పార్టీలు, బయట నుండి ఆప్ లాంటి బలమైన పార్టీ వస్తే వాళ్ళందరినీ ఎత్తినా తను లీడర్షిప్ చేస్తానంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాళ్ళు ఎట్ట ఒప్పుకుంటారు?
అదే కదా! రైట్.